హలో అండి, ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్ అయితే చూపించబోతున్నాను. ఈ కస్టమర్కి వచ్చేటప్పటికి ఇదండి ఆది బ్లౌజు. ఇదైతే కరెక్ట్గా ఉందన్నమాట. కాకపోతే ఎల్బో హ్యాండ్స్ కదా, దీనికైతే షార్ట్ పెట్టాలి. ఇంకొక బ్లౌజ్ కూడా ఇచ్చున్నారు, దానికి పొడవు చేతులు పెట్టి కొంచెం బఫ్ పెట్టాలన్నమాట. దీనికైతే షార్ట్. అలానే ఇగోండి ఇక్కడ నెక్ అయితే గీసి పెట్టేస్తున్నాను చూసారా. పార్ట్ నెక్ అయితే చెప్పింది అనమాట అమ్మాయి. పార్ట్ నెక్ అయితే కట్ చేయాలి దీనికి. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకున్నాము. ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కోసం తీసుకోండి. ఇక్కడ హ్యాండ్ అయితే 5 ఇంచులు తీసుకుంటున్నానండి అమ్మాయికి. 5 ఇంచెస్ హ్యాండ్, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం అన్నట్టు అలా గీసేసుకొని చంకడా 2.5 తీసుకొని, 2.5 లేదా 3 తీసుకొని హ్యాండ్ అయితే కట్ చేసేస్తున్నా. బాగా సన్నగా ఉంటుందండి అమ్మాయి. ఇక్కడ కొంచెం అంటే కొంచెం లోతు, హ్యాండ్ లోతు అనేది కంపల్సరీ తీయాలి అండి. లేదు అని అంటే మనకి గూడలు వచ్చినట్టుగా అనిపిస్తుంది అనమాట హ్యాండ్, అందువల్ల తీయాలి. నెక్స్ట్ ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేద్దాం. పార్ట్ నెక్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అయితే అలా గీసేసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ అయితే చూద్దాము ఈ అమ్మాయికి ఎంత ఉందనేది. ఇక్కడ కాజా సైడ్ నుంచి కనిపిస్తుంది కదా మీకు, కాజా దగ్గర నుంచి ప్లస్ గుర్తు వరకు 8.5 ఉందండి. 8.5ని ఇక్కడైతే పెట్టేసుకోండి. ఇది మనకి చెస్ట్ లూజు ఒక 2 ఇంచులు ఖర్చు, అంటే ఎక్స్ట్రా ఫ్యూచర్కి ఇప్పుకోవడం కోసం. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత, గీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు అయితే చెక్ చేసుకోవాలి. ఈ హైట్ అయితే సరిపోతుందని చెప్పింది అనమాట. సేమ్ దీని మెజర్మెంటే మనం పెట్టేద్దాం. బ్యాక్ సైడ్ టక్స్ దగ్గర నుంచి పై షోల్డర్ దగ్గర వరకు బ్లౌజ్ యొక్క పొడవు. ఈ విధంగా అయితే పెట్టేసాలి. తర్వాత నెక్ వచ్చేటప్పటికి మనకి ఇప్పుడు కుండ నెక్ కదండి, 3 ఇంచులు తీసుకుందాము. షోల్డర్ వచ్చేసి కూడా 3 ఇంచులు తీసుకుందాం. చంకడౌన్ వచ్చేటప్పటికి 5.5 సరిపోతుందండి, సన్నగానే ఉంది కదా అమ్మాయి. అలా తీసేసుకున్న తర్వాత బాక్స్ అయితే కొట్టేసుకోండి ఇక్కడ నుంచి ఇక్కడికి, ఓకేనా. ఇప్పుడు బ్యాక్ నెక్ ఈ బ్లౌజ్లో వెనక పార్ట్ ఉంటుంది కదా, ఈ విధంగా పట్టేసుకొని ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ పైకి. ఇప్పుడు ఈ పైన నుంచి మీరు 3.5 కాడ ఒక డాట్ వేసుకొని అంతే. ఈ విధంగా కట్ చేసుకున్నారు అంటే పార్ట్ నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. అసలుకి సూపర్ అంటే ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం బాగుండడం కోసం ఏమైనా లేస్ పెట్టి అయితే కుట్టాలి దీనికి. శారీ అంతా కూడా వర్క్ శారీ అన్నమాట. పార్ట్ నెక్ అన్నప్పుడు 3, 3.5 మంచి సైజుని బట్టి 4 వరకు మనము నెక్ అయితే తీసుకోవచ్చండి, ఏం కాదు, సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేద్దాం. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత క్రాస్ కటింగ్ సో చెక్ చేసుకోండి, స్ట్రైటే ఉందండి, క్రాస్ లేదు ఈ అమ్మాయికి. ఈ విధంగా స్ట్రైట్ కట్టే తీసుకుంటున్నాను నేను. ఈ విధంగా స్ట్రైట్గా పెట్టేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్లో నుంచి చెస్ట్ పొడవు అనేది ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇక్కడ వరకు వచ్చింది. ఇలా పెట్టేసుకొని ముందైతే అవుట్ సైడ్ కట్ చేసేద్దాం ఫస్ట్. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని అయితే తీసేసేయండి పక్కకి. ఇక్కడ నుంచి ఒక 2 ఇంచులు పైకి, ఇక్కడ 3 ఇంచులు షేప్ కోసం, డాట్ కోసం 2 ఇంచులు ఇలా పట్టేసుకున్న తర్వాత ఈ విధంగా షేప్ అయితే మనం గీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి 6 పెట్టుకోండి. కొంచెం పైన కింద హెచ్చు తగ్గులు వచ్చిందంటే మీరు మళ్ళీ ఒకసారి అయితే సెట్ చెక్ చేసుకున్నారంటే సరిపోతుంది. ఇక్కడ కట్ పెట్టుకోండి, ఇక్కడ కట్ పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 2 ఇంచులకి ఒక కట్ పెట్టుకోండి. ఇప్పుడైతే కొంచెం అంటే కొంచెం ఫ్రంట్ లోతు ఏ సైజ్ బ్లౌజ్కైనా ఇది తప్పదండి, మనం తీసుకుంటే కానీ పర్ఫెక్ట్గా ఉండదన్నమాట. తీసుకున్న తర్వాత ఇలాగా ఇక్కడ ఇంతే ఈ విధంగా కట్ చేసుకున్నామంటే కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ అనమాట. ఎస్, కస్టమర్ పెరగాల్సిందే కానీ తగ్గరనమాట ఈ మెథడ్లో కనుక మనం బ్లౌజ్ కట్ చేసేది నేర్చుకున్నాము అంటే. ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా మనం ఆది బ్లౌజ్కి ఎలా ఉందో అలా కట్ చేద్దామా.
ఇదిగోండి, ఇది అనుకోండి బ్లౌజ్ క్లాత్, ఇది ఆది బ్లౌజ్. ఒక హాఫ్ ఇంచ్ అనేది కింద మీరు ఒక లైన్ గీసేసుకోండి. ఇది ఖర్చులోకి అన్నట్టుగా ఇలా గీసేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ అయితే తీసుకోండి. కనిపిస్తుంది కదా మీకు. ఇప్పుడు కాజా పక్క అయితే తీసుకున్నా. ఇక్కడ నుంచి ఇక్కడ కుట్టున్నాం కదా మనం, ఆ కుట్టు దగ్గర నుంచి కొంచెం పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ కింద వదిలేసుకొని ఇక్కడికి వచ్చేసింది. ఇప్పుడు మిడిల్లో కూడా కింద వదులుకొని పైన ఒక హాఫ్ ఇంచ్ పెంచుకొని కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇలా కొలుచుకున్నాము అంటే వాళ్ళ ఆది బ్లౌజ్కి అయితే ఎలా ఉందో షేప్ బెల్ట్ సేమ్ మనకి అలానే వస్తుంది అన్నట్టు. అప్పుడు ఎటువంటి మార్పులు ఉండవు దీంతో, కరెక్ట్గా ఫిట్టింగ్ కూడా సూపర్గా వస్తుంది. ఓకేనా? నచ్చితే లైక్ చేయడం మనకు అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.